ఓం నమ శివాయ. దీపావళి పండుగ మొదటి రోజు అదే dhanatrayodhasi. సంపద, ఆరోగ్యం, ఐశ్వర్యం తీసుకువచ్చేటువంటి పర్వదినం. కానీ ఈ రోజు ఎందుకు అంత పవిత్రమో, దీని వెనుక ఉన్న పురాణ కథ ఏమిటో చాలామందికి తెలియదు. ఆ రహస్యాన్ని తెలుసుకుందాం. చాలా కాల క్రితం దేవతలు మరియు అసురులు క్షీరసాగర మథనం చేయాలని నిర్ణయించారు. దాని ఉద్దేశం ఏమిటంటే అమృతాన్ని పొందడం. మందరగిరి పర్వతాన్ని మదనం దండగా, వాసునికి తాడుగా ఉపయోగించి, అలాగే దేవతలు ఒకవైపు, అసురులు మరొక వైపు నిలబడ్డారు. సముద్రం కలకలలాడింది. మథనం మొదలైంది. అప్పుడు ఒకదాని తర్వాత ఒకటి అనేక దివ్య వస్తువులు బయటకి వచ్చాయి. చంద్రుడు, కామధేనువు, ఏ ఐరావతం, కల్పవృక్షం ఇలా ఎన్నో రత్నాలు వెలిశాయి. అప్పుడు అకస్మాత్తుగా సముద్రం నుంచి వెలుగుతో మెరిసే ఒక దివ్యరూపం బయటకు వచ్చింది. అది ఎవరో కాదు, శ్రీ మహాలక్ష్మీదేవి. ఆమె చేతుల్లో పద్మం, కళ్ళల్లో కరుణ, రూపంలో కాంతి. దేవతలందరూ నమస్కరించారు. ఎందుకంటే ఆమెనే సంపదకు, ఐశ్వర్యానికి ఆదిదేవత. ఆ రోజు ఆశ్వయుజ మాసం శుక్లపక్షం త్రయోదశి తిథి. అదే ధన త్రయోదశిగా పిలువబడింది. ధన అంటే సంపద, త్రయోదశి అంటే పదమూడవ రోజు. ఆ రోజు నుంచే లక్ష్మీదేవిని ఆరాధించేటువంటి ఆచారం మొదలైంది. అదే సమయంలో మరొక దివ్యావతారం జరిగింది. సముద్రం నుండి ఒక మహిమాన్వితమైన రూపం బయటకు వచ్చింది. చేతిలో అమృత కలశం, కంఠంలో వైద్యశక్తి ప్రకాశం. అతడే ధన్వంతరి దేవుడు. విష్ణుమూర్తి యొక్క అవతారంగా ఆయనే ఆయుర్వేద దేవుడుగా ఆరోగ్యం, దీర్ఘాయుష్యు ప్రసాదించేటువంటి దైవం. అందుకే ఈ రోజున ఆరోగ్యం కోసం ధన్వంతరిని, సంపద కోసం లక్ష్మీదేవిని పూజిస్తాం. ఇంకా ఈ రోజున కుబేరుడి పూజ కూడా చేస్తారు. ఎందుకంటే కుబేరుడు ధనాధ్యక్షుడు, లక్ష్మీదేవికి స్నేహితుడిగా కూడా చెబుతారు. ఇద్దరిని కలిసి పూజిస్తే సంపద పెరుగుతుందని నమ్మకం. ఇలా dhanatrayodhasi కేవలం సంపదకే కాదు, ఆరోగ్యం, ఆనందం, శాంతి తీసుకువచ్చేటువంటి పవిత్రమైన రోజు. మహాలక్ష్మీదేవి కృపతో మన ఇల్లంతా వెలుగులు నిండాలని, ధన్వంతరి ఆశీర్వాదంతో మనందరి ఆరోగ్యాలు నిండాలని మనసారా కోరుకుందాం. ఓం శ్రీ మాత్రే నమః. వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే వెంటనే వీడియోకి లైక్ చేయండి. అలాగే మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అలాగే నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.